Gudivada నియోజకవర్గ ఇన్ఛార్జ్ venigandla ramu గారిని మాట్లాడవలసిందిగా కోరుతాము.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్సుమాంజలు. అలాగే గుడివాడ గుడివాడ చూడండి, పెద్ద ఆయన చెప్పినట్టు నేల ఈనిందా అన్నట్టు వచ్చారు చూడండి. ఒక్కసారి ఈ దృశ్యం చూస్తే ఈ దృశ్యం చూస్తే ఎక్కడ రైళ్లు పరిగెడతాయి? నాని ఉండే వణుకుతుంది. ఆల్రెడీ మన సత్తా ఏంటో ఇవాళ చూపించాం. పొద్దున మన అన్న నందమూరి తారక రామారావు గారికి దండ వేయడానికి మనం బయలుదేరుతుంటే ఎంత గొడవ చేశాడో మీరందరూ చూశారు. చేపించడానికి ట్రై చేశాడు. ముప్పై మంది అక్కడ ఉంది, ముప్పై మంది జెండాలు పట్టుకుని ఉంటే ఇక్కడ వేలాది మంది మనం అందరినీ ఆపుతారా పోలీసులు? ఎంత ట్రై చేశారు. ఐదు వేలు వస్తే గొప్ప తోడుకోమని వచ్చే కళ్ళు తిరిగి కళ్ళు తిరిగి నేల మీదకి మోకాళ్ళు అంటుటి. జాగ్రత్త నాని, నేను ఈ సందర్భంగా చెప్తున్నా, ఇక సహనం చచ్చిపోతుంది. మీరు మాట్లాడే ప్రతి పిచ్చి మాటలకి తెలుగు తమ్ముళ్ళు తెలుగు తమ్ముళ్ళు ఆపటం ఎవ్వరి వల్ల సాధ్యం కాదు. తమ్ముళ్ళు మీరందరూ ఏ మాత్రం ఇలాగే తగ్గకుండా మనం ధైర్యం చూపిద్దాం. ఈ నానిని ఇంటికి పంపిద్దాం. వాడికి ఎంత ధైర్యం, మనకు రోడ్లు అవసరం లేదంటాడా? పొలాలు మునిగిపోతే రైతులను పరామర్శించాల్సింది పోయి వాళ్ళ పొలాలేం ఒక ఒక్క ఎకరం కూడా మునగలేదని చెప్తాడా? వీడు ఎప్పుడైనా ఏ ఊరైనా వచ్చాడా? మీ ఊరు మీకు ఎంతమంది ఉన్నారు? ఏ ఊరు రాలేదు, ఏ రోడ్డు తెలియదు. రోడ్లంట ఓన్లీ రోడ్లు ఓన్లీ కార్లు తిరిగే వాళ్ళు మాత్రమే వాడతారంట. ఈడి కొత్త థీరీ చెబుతున్నాడు. ఈడి ఈడి పిచ్చ పిచ్చ థీరీలన్నీ తీసుకొచ్చి ఓకే, మనకి మన మీద మన మీద రుద్దుదామని చూస్తున్నాడు. వీళ్ళకి ఏమి ప్రభుత్వం నడపడం చేతగాక చంద్రబాబు గారు ఎనభై శాతం టిడ్కో ఇల్లు పూర్తి చేసి అక్కడ మన ముందు కనబడతా ఉన్నాయి రెండు వందల పంతొమ్మిది ముందే. ఆ టిడ్కో ఇల్లు టిడ్కో ఇల్లుకి రంగేస్తే అది వైఎస్ఆర్సీపీ అయిపోద్దా? నాని ఇచ్చినట్టు అవుద్దా? ఒక్క రోడ్డు పూడ్చావా? ఒక్క కాలువ పూడ్చావా? ఒక్క జాబు తెచ్చావా అని అడుగుతున్నాను ఈ సందర్భంగా. నేను ఒక మనిషి కింద రెండు వేల ఉద్యోగాలు ఇచ్చాను. అదే చంద్రబాబు గారు తోడుంటే ఈ పాటికే పదివేల ఉద్యోగాలు మనకు వచ్చాయి గుడివాడకి. అవునా కాదా? ఆయన సారథ్యంలో మనం మళ్ళీ గుడివాడ అంటే ఏంటో చూపిద్దాం. చంద్రబాబు గారి సత్తా మనం పూర్తిగా ఉపయోగించుకుంటే ఎలా ఉంటారు అంటానికి నేనే నిదర్శనం. విజన్ ట్వంటీ ట్వంటీకి నా ఎదుగుదలకి ప్రతి కారణం చంద్రబాబు గారి ఆ రోజు కన్న కళ. ఆ కళ మీ ముందుకి నా రూపంలో వచ్చి నుంచుంది. మనకి ఇప్పుడు ఆయన ట్వంటీ ఫార్టీ సెవెన్ కళ మీద వెళ్తున్నారు. పీ ఫోర్ అని ఇందాకే లాంచ్ చేశారు. మనకి పేదరికం నుంచి బయటికి రావాలంటే ఎవరు రావాలి? చంద్రబాబు గారు ఒక్కడే. ఆయన ఒక్కడే మన రక్షించగలడు. ఆయనతోటి మనకి ఇప్పుడు అగ్నికి ఆజ్యం తగిలినట్టుగా చంద్రబాబు గారికి ఎవరు కలిశారు? పవన్ కళ్యాణ్ గారు కలిశారు. ఇంకా మన ఆపటం ఎవరి వలన అవుతా? గుడివాడలో అసలు సాధ్యం అవుతా? గుడివాడలో మనం తొక్కుకుంటా వెళ్ళిపోతాం. రెడీ అవ్వండి. మనం సాఫ్ట్గా ఉంటాం అన్నంత మాత్రాన చేతగాని వ్యక్తులం కాదు అని చెప్పేసి చూపించాం ఈరోజు. మళ్ళీ ఇంకొకసారి ఇలాంటి ప్రయోగం చేస్తే నీకు ఇక ఫైనల్గా యాత్ర బిగినైపోద్ది. నాని రెడీగా ఉండు, ఆల్రెడీ సర్దేసుకున్నావు. ఐదు వేల మంది జనాలు వస్తే ఇక్కడ నేను తట్టా బుట్టా సర్దుకుని వెళ్ళిపోతానంటున్నాడు. మనం అందరం బయలుదేరి ఇప్పుడు తట్టా బుట్టా సర్ది పంపేద్దాం, పదండి, రెడీ. ఏదైనా కానీ ఈ సందర్భంగా ఈ సందర్భంగా ఎన్టీ రామారావు గారికి, మన అన్న ఎన్టీ రామారావు గారికి ఘనంగా నివాళులు అర్పించిన మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తూ మరొక్కసారి మనం మనం విజయ పదంలో నడవటానికి అందరం అందరం ఒక్కసారి గొంతెక్కి జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్, జై జనసేన.
జై లోకేష్, జోహార్ అన్న ఎన్టీఆర్.